హలో అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనము umbrella model long frock ఏ విధంగా కట్ చేసుకోవాలి, అది కూడా ఓల్డ్ శారీ కింద బార్డర్ వచ్చింది, దీంతో ఏ విధంగా కట్ చేసుకోవాలి అని మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. సో మెయిన్గా మనకి అంబ్రిల్లా మోడల్ ఫ్రాక్ కానీ లాంగ్ ఫ్రాక్ కానీ కట్ చేయాలి అంటే మనకి రెండు పాయింట్స్ అయితే తెలిసి ఉండాలి. అవేంటి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. ఓకేనా? మెజర్మెంట్స్ ఏ విధంగా తీసుకోవాలి అనేది కూడా చూద్దాం. ఫస్ట్ మనకి పొడుగు ఎంత కావాలి, లాంగ్ ఫ్రాక్ యొక్క పొడుగు ఎట్లా తీసుకోవాలి అంటే ఇక్కడ భుజం దగ్గర ఇట్లా పెట్టేసుకొని కిందికి ఎంత పొడుగు కావాలి అంటే అంత పొడుగు అయితే లాంగ్ ఫ్రాక్ పొడుగు నోట్ చేసేసుకోండి. ఇక్కడ నేను ఎంత, నా కస్టమర్ది ఎంత ఉంది అంటే ఫార్టీ సెవెన్ ఇంచెస్ ఉంది. ఓకే, నెక్స్ట్ ఇందులో బాడీ సెపరేట్గా పోల్చుకోవాలి. ఇక్కడ నుండి ఇలా తీసుకుంటే చెస్ట్ యొక్క కింది భాగం వరకు మనం తీసుకుంటే ఇది వచ్చేసి మనకి బాడీ పార్ట్. ఇక్కడ బాడీ పార్ట్ కోసం పద్నాలుగు ఇంచులు అయితే ఉంది. ఓకే, ఇప్పుడు మొత్తం ఫార్టీ సెవెన్, అందులో బాడీ వచ్చేసి ఫోర్టీన్, రిమైనింగ్ వచ్చేసి మనం గేరా పార్ట్కి అయితే యూజ్ చేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత బాడీ యొక్క పొడుగు ఎంత, పద్నాలుగు ఇంచులు. చూడండి, ఇక్కడ పద్నాలుగు ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేసి దానికంటే ఒక హాఫ్ ఇంచు పైకి ఇంకొక లైన్ అయితే మార్క్ చేస్తున్నాం. ఎందుకోసము ఇక్కడ ఇంకొక లైన్ అంటే మనకి పైన భుజం దగ్గర కుట్టు పెట్టడానికి కోసం అనేసి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ సింపుల్ అండ్ ఈజీ మెథడ్లోనే నేను చూపిస్తాను. నెక్స్ట్ మనకి ఏం కావాలి అంటే నడుము కొలత కావాలి. నడుము కొలత ఎక్కడ తీసుకోవాలి అంటే ఈ ప్లేస్లో ఇలా రౌండ్గా అయితే తీసేసుకోండి. ఇక్కడ మనకి ఎంత ఉంది అంటే ముప్పై మూడు ఇంచులు అయితే ఉంది. ఓకే, ఎంత నన్ను ఉండనియండి, ముప్పై మూడు ఇంచులు ఉంది కదా. ఇప్పుడు ఈ ముప్పై మూడు ఇంచులని నాలుగు భాగాలుగా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి. టేప్తో ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఎంత వచ్చింది ఒకసారి చూడండి, ఎనిమిది పాయింట్ రెండు ఇంచులు అయితే వచ్చేసింది. ఇక్కడ కింద నడుము కొలత ఎనిమిది పాయింట్ రెండు ఇంచులకి మార్కింగ్ పెట్టుకొని దీనికి వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నాను. ఎందుకు వన్ ఇంచ్ ఎక్స్ట్రా అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్ స్టిచ్ చేస్తాం కదా, సేమ్ ఫ్రాక్ కూడా అదే విధంగా తీసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత నెక్స్ట్ మనకి అప్పర్ చెస్ట్ కొలత అంటే ఇక్కడ చెస్ట్ యొక్క పైన భాగంలో ఇట్లా చేతి యొక్క కింది భాగంలో తీసుకుంటే ఎంత ఉంది అంటే ముప్పై ఏడు ఇంచులు ఉంది. ఓకేనా, ముప్పై ఏడు ఇంచులని ఇంతకుముందు లాగా నాలుగు భాగాలుగా చేసుకోండి. అప్పుడు ఎంత వస్తుంది మనకి తొమ్మిది పాయింట్ రెండు ఇంచులు అయితే వస్తాయి. ఈ తొమ్మిది పాయింట్ రెండు ఇంచులు ఎక్కడ తీసుకోవాలి అంటే ఈ పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి తొమ్మిది పాయింట్ రెండు ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఇది ఏం కొలత, చెస్ట్ కొలత, ఇది నడుము కొలత. ఇప్పుడు ఈ చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ కావాలి కదా, సైడ్కి వన్ అండ్ హాఫ్ ఇంచు లేదంటే రెండు ఇంచులు మీ ఇష్టం, ఇలా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇక్కడ మనం ఫుల్ షోల్డర్ నోట్ చేసుకోవాలి. ఫుల్ షోల్డర్ నోట్ చేయాలి అంటే మనకి రెండు మెథడ్స్ అయితే తెలిసి ఉండాలి. ఏంటి అది, బోట్ నెక్ బ్లౌజా లేకపోతే నార్మలా అంటే ఈ బ్లౌజ్ ఇది వచ్చేసి ఈ ఫ్రాక్ వచ్చేసి నార్మల్ ఫ్రాక్. నార్మల్ ఫ్రాక్కి ఇక్కడ నెక్ అండ్ షోల్డర్ ఎంత తీసుకోవాలి అంటే ఇక్కడ అప్పర్ చెస్ట్ కొలత, ఈ చెస్ట్ కొలత ముప్పై నుండి నలభై మధ్యలో ఉంటే ఇక్కడ ఐదున్నర ఇంచులు అయితే తీసేసుకోండి. ఇక్కడ మనకి ఎంత ఉంది, ఇక్కడ ముప్పై ఏడు ఇంచులు ఉంది. అందుకే నేను ఇక్కడ ఎంత తీసుకుంటున్నా, ఐదున్నర ఇంచులకైతే మార్కింగ్ పెట్టేస్తున్నా.
ఓకే, ఇప్పుడు ఇక్కడ నేను ఐదున్నర ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకున్నాను. ఈ ఇదే ప్లేస్ ఐదున్నర తీసుకున్న తర్వాత నెక్ ఎంత తీసుకుంటున్నా అంటే నెక్ వచ్చేసి రెండు పాయింట్ రెండు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. కానీ నాకు ఈ కస్టమర్ సైడ్కి బ్రాడ్ ఉండాలి అని చెప్పిండ్రు. అప్పుడు నేను ఎంత తీసుకుంటున్నా, two point two two point five inches తీసుకున్నా. కంప్లీట్గా ఫైవ్ అండ్ హాఫ్, అందులో నెక్ వచ్చేసి రెండు పాయింట్ రెండు ఐదు ఇంచులు. నెక్స్ట్ బ్యాక్ నెక్ పొడుగు, బ్యాక్ నెక్ పొడుగు వచ్చేసి సెవెన్ ఇంచెస్ అయితే ఉంది. చూడండి, ఇక్కడ నుండి ఇలా స్ట్రైట్గా సెవెన్ ఇంచెస్ అయితే తీసేసుకొని సేమ్ ఇక్కడ స్క్వేర్ బాక్స్ అయితే మార్క్ చేసేసుకోండి. ఎంత ఉన్నా ఏ సైజ్ వాళ్ళైనా ఇదే మెథడ్లో అయితే కట్ చేసి స్టిచ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ మూలలాగా వచ్చింది కదా, మూల దగ్గర నుండి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్కి సైడ్కి ఇలా పెట్టేసుకొని సైడ్కి ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. నీట్గా నెక్ అనేది షేప్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఇలా తీసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి రౌండ్ నెక్. నెక్స్ట్ చంక కూడా మార్కింగ్ చేసుకోవాలి కదా. ఇప్పుడు ఇక్కడ ఎంత తీసుకున్నాం, ఐదున్నర ఇంచులు. సేమ్ అదే విధంగా ఇక్కడ ఐదున్నర ఇంచులు అయితే మార్కింగ్ పెట్టేసుకోండి. ఐదున్నర ఇంచులు మార్కింగ్ తీసేసుకొని ఒక స్క్వేర్ బాక్స్ మార్క్ చేసుకోండి. మరి కిందకి డౌన్ ఎంత తీసుకోవాలి అంటే ఇది నార్మల్ బ్లౌజ్ మెథడే కదా. అప్పుడు నార్మల్ బ్లౌజ్కి చంక డౌన్ ఎంత ఉంటుంది అంటే ఐదు నుండి ఆరున్నర ఇంచుల మధ్యలో ఉంటుంది అని మనకు తెలుసు. సో ఫస్ట్ ఆరు ఇంచులు అయితే నోట్ చేసుకుందాం. ఆరు ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకొని స్క్వేర్ బాక్స్ మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నెక్ అనేది డీప్ అనేది తక్కువ ఉంది కదా, ఈ మూలకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసేసుకోండి. ఇదిగోండి ఈ విధంగా ఇలా వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసేసుకొని ఈ మూడు పాయింట్స్ని ఇలా కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి చంక కొలత. ఓకే, ఇప్పుడు ఈ చంక మనం మార్కింగ్ చేసిన చంక కొలత ఎంత ఉన్నది అనేది ఒక్కసారి కొలుచుకోండి ఈ విధంగా. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, ఎనిమిదిన్నర ఇంచులు వచ్చింది. ఎనిమిదిన్నరని మధ్యలోకి ఫోల్డ్ చేసుకోండి. అప్పుడు ఎంత వస్తుంది మనకి, పదిహేడు ఇంచులు వచ్చింది. చంక కొలత ఆర్మ్ హోల్ వచ్చేసి పదిహేడు ఇంచులు. మన చంక కొలత ఎంత ఉంది, పదిహేడు ఇంచులు. మ్యాచ్ అయింది అవునా? ఒకవేళ మ్యాచ్ కాకపోతే ఏం చేయాలి, ఈ లైన్ని కొంచెం పైకి కానీ కిందికి కానీ జరుపుకుంటూ అడ్జస్ట్ అయితే చేసేసుకోవాలి. ఇది చంక కొలత. నెక్స్ట్ ఇక్కడ భుజాలు అనేవి పట్టేసినట్టుగా జారకుండా ఉండాలి అంటే ఇలా క్రాస్లు అయితే తీసేసుకోండి. ఓకే, నెక్స్ట్ ఈ వెనకాల భాగంలో ఏం స్టిచ్ చేసుకోవాలి, డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ డాట్ అనేది ఎంత పొడుగు ఉండాలి అంటే ఒక నాలుగు ఇంచులు తీసేసుకోండి. సైడ్కి మాత్రం ఖచ్చితంగా ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండే విధంగా డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. అప్పుడే మనకి బ్లౌజ్ నెక్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఓకేనా? ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. కానీ ఫ్రాక్స్ కట్ చేసేటప్పుడు అది అంబ్రిల్లా మోడల్ కానీ డీప్ నెక్ ఫ్రాక్ కానీ ఏదైనా కట్ చేసేటప్పుడు ఇటు సైడ్కి ఇక్కడ హాఫ్ ఇంచు, ఇదిగోండి ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ కంటే ఈ కింది నుండి హాఫ్ ఇంచ్ కంటే కొంచెం ఎక్కువ, ఇదిగోండి ఈ లైన్ నుండి హాఫ్ ఇంచ్ మార్కింగ్ పెట్టేసుకోండి. ఇలా క్రాస్లా కట్ చేసుకోవాలి.
ఇదిగోండి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఎందుకు ఈ విధంగా అంటే నార్మల్గా ఫ్రాక్కి మనం ఇక్కడ సైడ్కి జాయిన్ చేసినప్పుడు ఇటు సైడ్ ఏంటి, సైడ్కి ఏమో ఎక్కువ అయితే ముందేమో తగ్గుతుంది, అవునా? సో ఆ మెథడ్లో రావద్దు అనుకుంటే ఈ పాయింట్ మాత్రం గుర్తుపెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది సేమ్ యాజ్ it ఈస్గా ఏ విధంగా ఉందో అదే విధంగా కట్ చేసేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ లాంగ్ ఫ్రాక్ యొక్క ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేయాలి అంటే మనకి రెండు మెథడ్స్ తెలిసి ఉండాలి. ఒకటి ఏంటి అంటే డాటెడ్ మెథడ్, ఇంకొకటి ప్రిన్స్ కట్ మెథడ్. ఇప్పుడు మనం కట్ చేసేది వచ్చేసి prince cut method. So prince cut method అంటే వెనకాల అయితే స్ట్రైట్గా పెట్టేసి కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది చూడండి ఎక్కడ వరకు సెట్ అవుతుంది అని అనుకుంటే ఆ విధంగా అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ ప్లేస్లో సెట్ అవుతుంది కదా, మొత్తం ఒకసారి అవుట్లైన్ బార్డర్ అయితే వేసేస్తాను. ఇప్పుడు ఇక్కడ చూడండి సేమ్ యాజ్ it ఈస్గా మార్కింగ్ చేసినాం, కానీ మీకు ఒక డౌట్ రావాలి. ఏంటది, ఇప్పుడు మనం ఈ విధంగా పెట్టేసినప్పుడు ఓపెన్ పార్ట్స్ అనేవి మన సైడ్ ఉన్నాయి, అంటే ఫ్రంట్ పార్ట్ ఓపెన్ అవుతుంది కదా అనేసి, అంటే లాంగ్ ఫ్రాక్కి మనం ఓపెన్ అనేది పెట్టుకోవచ్చు, పెట్టుకోవచ్చు పోవచ్చు, అవునా? సో ఇప్పుడు నేను ఇక్కడ లాంగ్ ఫ్రాక్కి ఓపెన్ అనేది పెట్టట్లేదు. మరి ఎలా అంటే ఇక్కడ నెక్స్ట్ ఇది కట్ చేసిన తర్వాత జాయిన్ చేసేసుకుందాం. లైనింగ్ జాయిన్ చేసేసుకుంటే సరిపోతుంది కదా, అందుకోసం ఈ విధంగా ఫోల్డ్ చేసిన. లేదు అంటే మనకి క్లాత్ అనేది ఎక్కువ పడుతుంది. ఇప్పుడు ఈ విధంగా మొత్తం సేమ్ యాజ్ it ఈస్గా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ ప్రిన్స్ కట్లో కట్ చేయాలి అని చెప్పినాను కదా, అప్పుడు ఏం చేయాలి అంటే ఈ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఎంత పొడుగుందో దానికంటే ఒక హాఫ్ ఇంచ్ కిందికి ఎక్స్ట్రా తీసేసుకోండి. వెనకాల భాగం యొక్క పొడుగు ఎంత ఉందో దానికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. అదేవిధంగా ఇటు సైడ్కి ఎక్కడి వరకు ఉందో దానికంటే ఒక వన్ ఇంచ్ అనేది ఎక్కువ తీసేసుకోండి. సో ప్రిన్స్ కట్ కట్ చేయాలి అంటే మనకి డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్ ఉంటాయి. ఇది వచ్చేసి సింపుల్ మెథడ్లో నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇది యాజ్ it ఈస్గా కట్ చేసేస్తాను. ఇక్కడ చూడండి సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేసినాను. ఇక్కడ నెక్ పార్ట్ ఉంది కదా, ఈ నెక్ దగ్గర ఖర్చు మార్క్ అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి బ్లౌజ్ ఫ్రంట్ నెక్ పొడుగు ఎంత ఉండాలో తెలవాలి. సో ఫ్రంట్ నెక్ పొడుగు వచ్చేసి నాకు సిక్స్ ఇంచెస్ కావాలి. ఓకే, సిక్స్ ఇంచెస్కి నేను మార్కింగ్ అయితే పెట్టేస్తున్నాను. పైన హాఫ్ ఇంచ్ కుట్టు కోసం పోతుంది కదా, ఇదిగోండి పైన హాఫ్ ఇంచ్ కుట్టు కోసం పోగా మనకి ఫ్రంట్ యొక్క నెక్ యొక్క పొడవు ఆరు ఇంచులు, ఆరు ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. ఆరు ఇంచులు మార్కింగ్ తీసేసుకొని సేమ్ స్క్వేర్ బాక్స్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇంతకుముందు మనం వెనకాల భాగంలో ఎలా అయితే స్క్వేర్ బాక్స్ మార్క్ చేసుకున్నామో అదే విధంగా మార్కింగ్ పెట్టేసుకొని ఇక్కడ మూల ఉంది కదా, మూల దగ్గర నుండి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి తీసుకొని సైడ్కి ఒక పావించి తీసుకోండి. ఈ విధంగా తీసుకోవడం వల్ల నెక్ అనేది ఇట్లా పర్ఫెక్ట్గా రౌండ్గా మంచిగా నీట్గా వచ్చేస్తుంది. ఓకే, ఇలా తీసేసుకొని ఇదిగోండి ఈ విధంగా కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ నెక్ పర్ఫెక్ట్ సెట్టింగ్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి ఫ్రంట్ పార్ట్ ఏం కట్ చేయాలి అన్న ప్రిన్స్ కట్ కదా. ఇప్పుడు ప్రిన్స్ కట్ కోసం ఈ బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉంది? ముప్పై మూడు. అంటే ముప్పై కంటే ఎక్కువ ఉందా తక్కువ ఉందా? ముప్పై కంటే ఎక్కువ ఉంది. సో ముప్పై కంటే ఎక్కువ ఉన్నప్పుడు ఈ లైన్ నుండి నాలుగు ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేస్తున్నాను. ఒకవేళ ముప్పై కంటే తక్కువ ఉంటే పావు తక్కువ నాలుగు ఇంచులు తీసేసుకోండి. ఇదిగోండి నాలుగు ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఇలా ఒక స్ట్రైట్గా లైన్ అయితే మార్క్ తీసేసుకుంటున్నా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి లాంగ్ ఫ్రాక్ కానీ ప్రిన్స్ కట్ బ్లౌజెస్కి కానీ బోట్ నెక్ బ్లౌజెస్కి కానీ మనకి చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ అనేది తెలవాలి. మరి ఎలా తెలుస్తుంది అంటే మనం మెజర్మెంట్ తీసుకునేటప్పుడు ఈ విధంగా పెట్టి తీసేసుకోవాలి. సో ఈ బ్లౌజ్కి middle of the chest point ఎంత ఉంది అంటే పదిన్నర ఇంచులు అయితే ఉంది. ఇదిగోండి ఇది చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్. ఇది పదిన్నర ఇంచులకి ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది నెక్ సైడ్ కదా, ఈ నెక్ సైడ్కి ఒక హాఫ్ ఇంచు తీసేసుకోండి. ఓకే, నెక్స్ట్ ఇటు సైడ్కి వన్ అండ్ హాఫ్ ఇంచు తీసుకుంటున్నా. ఎందుకంటే నడుము కొలత ముప్పై కంటే ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడ నుండి ఇక్కడికి వన్ అండ్ హాఫ్ ఇంచు తీసుకోండి. ముప్పై కంటే తక్కువ ఉంది అనుకోండి వన్ పావు ఇంచు తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఈ హాఫ్ ఇంచు తీసుకున్నాం కదా, ఈ హాఫ్ ఇంచు తీసుకున్నది వచ్చేసి ఇలా కలిపేసుకోండి. నెక్స్ట్ ఇది ఉంది కదా, ఈ పాయింట్ కూడా స్కేల్తో ఇదా ఇలా కలిపేసుకోండి ఫస్ట్. నెక్స్ట్ మీకు షేప్ కనుక పర్ఫెక్ట్గా రావట్లేదు అని అనుకునే వాళ్ళు ఏం ఏం చేయాలి అంటే, ఇప్పుడు ఇది ఎంత పొడుగు ఉంది, ఐదు ఇంచులు ఉంది కదా, ఐదు ఇంచుల్ని ఇది ఉందా, దీన్ని కరెక్ట్గా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోండి. ఈ పాయింట్ వచ్చేసింది. నెక్స్ట్ మళ్ళీ ఇది ఎంత ఉందో చెక్ చేసేసుకొని దీన్ని కూడా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. క్లియర్? ఇప్పుడు ఇక్కడ ఈ పాయింట్ ఉంది కదా, ఇక్కడ వరకు ఇలా స్ట్రైట్గా తీసేసుకోండి. స్ట్రైట్గా తీసేసుకొని ఈ పాయింట్ని కలిపేసుకుంటూ తీసేసుకోండి. ఇది వచ్చేసి మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సేమ్ సేమ్ దాంతో మార్కింగ్ చేయడం వల్ల మీకు కనబడట్లేదు. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ పాయింట్ ఈ చంక భాగంలో కలపాలి కదా, ఏ ప్లేస్లో కలవాలి అంటే ఇది వచ్చేసి పైనుండి మనకి ఐదు నుండి ఆరు ఇంచుల మధ్యలో వచ్చే విధంగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇదిగో ఓకేనా, ఈ విధంగా కలిపేసుకోవాలి. కానీ నార్మల్ బ్లౌజ్ స్టిచ్ చేసినప్పుడు మనం ఇక్కడ డాట్ మనం డాట్ స్టిచ్ చేస్తాం కదా చంక భాగంలో, సేమ్ దీనికి కూడా ఇదే విధంగా డాట్ కోసం ఒక ప్లేస్ అనేది లీవ్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను ఇది ఏ విధంగా కట్ చేయాలో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఈ పార్ట్ ఉంది కదా, ఓకే, ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి ఎక్స్ట్రా పార్ట్. అదేవిధంగా ఈ చంక భాగంలో లోతు అనేది తీసుకోవాలి. ఇక్కడ ఇట్లా కట్ చేసేసుకోవాలి. మరి వీటికి చంక లోతు తీయాలా వద్దా అంటే తీయాలి. కాకపోతే ఇవి రెండు జాయిన్ చేసుకున్నాక తీసుకున్నాం అనుకోండి మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ మీకు చెప్పాల్సింది ఇంకొక పాయింట్ ఏంటి అంటే, ఇప్పుడు ఇది వచ్చేసి మనకి వెనకాల భాగం యొక్క పొడవు, ఇది వచ్చేసి మనకు మనకు ఫ్రంట్ పార్ట్ పొడవు. ఇంతకుముందు మనం ఏం చేసినాం, వెనకాల భాగం యొక్క పొడవు కంటే ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది పెంచుకున్నాం కదా. ఇప్పుడు దాన్ని కట్ చేసేసుకోవాలి. ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చూడండి. ఇదిగోండి, ఇది ఎక్కడి వరకు ఉంది, ఈటి వరకు ఉంది కదా. కొంచెం ఇలా క్రాస్లో కట్ చేసేసుకోవాలి. ఇలా ఇదిగోండి, ఈ విధంగా క్రాస్లో కట్ చేసుకుంటే ఓకే, ఇలా కట్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇటు సైడ్కి కూడా మనం ఎక్స్ట్రా తీసేసుకున్నాం కదా, ఈ ఎక్స్ట్రా పార్ట్ కూడా సేమ్ ఈ విధంగా పెట్టేసుకొని కట్ చేసేసుకోవాలి. ఇలా పెట్టి ఇదిగోండి, సేమ్ యాజ్ it ఈజ్గా ఇట్లా కట్ చేసేసుకోండి క్రాస్లో. మరి ఈ ప్లేస్లో మనం ఎక్స్ట్రా ఉంచేసినాం కదా అని అంటే, ఈ ప్లేస్లో ఎక్స్ట్రా ఉంది కదా, ఇక్కడ చెస్ట్ యొక్క పార్ట్ వచ్చేసి చెస్ట్ ప్లేస్లో మనకి ఇది ఇట్లా పైకి లేస్తుంది. అప్పుడు ఇదేంటి, ఈ క్లాత్ అనేది పైకి లేవడం వల్ల మనకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇది వచ్చేసి మనకి front part prince cut. Next ఏం కట్ చేసుకోవాలి, హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ హ్యాండ్స్ కోసం హ్యాండ్స్ని నేను ఏ విధంగా ఫోల్డ్ చేస్తున్నానో ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇలా ఇదిగోండి, ఈ విధంగా ఫోల్డ్ చేయకుండా నేను ఇలా ఫోల్డ్ చేస్తున్నాను. ఎందుకు ఈ విధంగా ఫోల్డ్ చేస్తున్నాను? సో దానికంటే ముందు ఇక్కడ కిందికి ఒక లైన్ అయితే మార్క్ చేసుకోండి. లైన్ ఎందుకోసం అంటే క్లాత్ ఎక్కువ తక్కువ ఉంది కదా అందుకోసం. నెక్స్ట్ దానిపైన పావించు డిఫరెన్స్తోని ఇంకొక లైన్ అయితే తీసుకున్నాం. ఈ పావించు డిఫరెన్స్ ఎందుకంటే మనం పైపింగ్ కోసం. నెక్స్ట్ హ్యాండ్స్ యొక్క పొడుగు వచ్చేసి పదిన్నర, ఫిట్టింగ్ వచ్చేసి పది ఇంచులు. ఇక్కడ హ్యాండ్ యొక్క పొడుగు ఫస్ట్ ఎంత తీసుకుంటున్నా పదిన్నర ఇంచులు. చూడండి, ఇక్కడ నుండి హ్యాండ్ యొక్క పొడుగు పదిన్నర ఇంచులు కదా, పదిన్నర ఇంచులు ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా కుట్టు కోసం పదకొండు ఇంచుల దగ్గర మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నాం. పదకొండు ఇంచుల దగ్గర మార్కింగ్ తీసేసుకొని ఇక్కడ ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఫిట్టింగ్ ఉంది చూడండి, ఆ ఫిట్టింగ్ ఎంత ఉంది అంటే పది ఇంచులు. పది ఇంచులలో సగం ఎంత, ఐదు ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకోండి. ఇది మనకి హ్యాండ్ యొక్క ఫిట్టింగ్. నెక్స్ట్ ఇది మోచేతి వరకు ఉన్న చేతులు. చంక భాగంలో ముడతలు రావద్దంటే హ్యాండ్ యొక్క డౌన్ వచ్చేసి మనకి మూడున్నర ఇంచులు తీసేసుకోండి. ఈ విధంగా మూడున్నర ఇంచులు తీసేసుకొని మూడున్నర ఇంచుల దగ్గర లైన్ మార్క్ చేసేసుకోండి. నెక్స్ట్ ఈ హ్యాండ్స్ అనేవి మనం ఎక్కడ జాయిన్ చేస్తాం, చంక భాగంలో. ఈ చంక కొలత ఎంత ఉంది, ఇంతకుముందు మనం మెజర్ చేసుకున్నప్పుడు మన ఆర్మ్ హోల్ ఎంత ఉంది అంటే ఆర్మ్ హోల్ వచ్చేసి పదిహేడు ఇంచులు ఉంది. సో ఇప్పుడు సేమ్ అదే పదిహేడు ఇంచులు తీసేసుకోండి.
పదిహేడు ఇంచులు తీసేసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేయండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది? ఎనిమిదిన్నర ఇంచులు అయితే వచ్చింది. ఇప్పుడు ఈ ఎనిమిదిన్నర అనేదేమో పొడుగు లైన్ పైన పెట్టాలి. జీరో అనేది ఈ డౌన్ ఉంది చూడండి, ఈ డౌన్ దగ్గర తీసేసుకోవాలి. సో ఇప్పుడు ఈ రెండు పాయింట్స్ని కలుపుకుంటూ మార్కింగ్ చేసుకుంటే ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్, సైడ్కి వచ్చేసి ఎక్స్ట్రా మార్జిన్ తీసేసుకోండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇక్కడ పర్ఫెక్ట్ షేప్ రాని వాళ్ళు ఏం చేయాలి అంటే ఇక్కడ రెండించులు తీసేసుకోండి. రెండించులు తీసుకొని ఈ రెండించుల దగ్గర ఒక పావించు కిందకి డౌన్ చేసేసుకోండి. ఇప్పుడు ఇలా స్ట్రైట్ ఉంది కదా లైన్, కొంచెం ఇట్లా రౌండ్ చేసేసుకుంటూ ఈ పాయింట్ని కలిపేసేయండి. నెక్స్ట్ ఈ పాయింట్ని కలిపేసుకోవాలి. లేదు అయినా కూడా రావట్లేదు అంటే నేను వేరే ఒక వీడియో అనేది డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, ఒకసారి అది చూడండి, బాక్స్ లాగా ఏ విధంగా కట్ చేసుకోవాలి అని క్లారిటీగా ఉంటుంది. ఓకేనా? సో ఇప్పుడు మనం ఇక్కడ క్లాత్ అనేది ఎందుకు ఈ విధంగా ఫోల్డ్ చేసినాము అని అంటే నార్మల్గా ఇలా ఫోల్డ్ ఇలా ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకు అతుకులు అనేవి నాలుగు సైడ్లో పడతాయి. ఈ విధంగా తీసుకోవడం వల్ల మనకి అతుకు అనేది కేవలం రెండు సైడ్లో మాత్రమే పడుతుంది. అవునా? అతుకు అనేది అందుకోసమే ఈ విధంగా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకున్నాం. మరి ఇక్కడ హ్యాండ్స్కి లోతు తీయాలా వద్దా అంటే ఖచ్చితంగా లాంగ్ ఫ్రాక్ కానీ ఫ్రాక్ కానీ ఏదైనా కూడా మనము లోతు అనేది తీసేసుకోవాలి. ఓకేనా? సో ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మిడిల్ పాయింట్లో ఖర్చు మార్క్ పెట్టేసుకోండి. ఖర్చు మార్క్ పెట్టేసుకొని ఇలా ఓపెన్ చేస్తే కేవలం ఒక సైడ్ మాత్రమే మనం లోతు తీయాలి. ఓకే, ఏ విధంగా తీయాలి అంటే ఇంతకుముందు మనం రెండు ఇంచులు తీసుకున్నాం కదా, ఈ ప్లేస్లో ఇలా లోతు అనేది తీసుకోవాలి. లేదు అంటే నేను పర్ఫెక్ట్గా చెప్తాను చూడండి. ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఇది ఎంత ఉందో కరెక్ట్గా మధ్యలోకి మలిచేసుకోండి. మధ్యలోకి మలుచుకున్న తర్వాత నడుము కొలత ముప్పై కంటే ఎక్కువ ఉందా తక్కువ ఉందా? ముప్పై కంటే తక్కువ ఉందనుకోండి ఇక్కడ ఒక హాఫ్ ఇంచు, ముప్పై కంటే ఎక్కువ ఉందనుకోండి ముప్పావు ఇంచు తీసేసుకొని ఈ విధంగా కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క లోతు. మరి ఈ లోతు తీసింది ఎక్కడ కుట్టాలి? ఫ్రంట్ సైడ్కి రావాలి. లోతు తీయండి వెనకాల సైడ్ రావాలి. సో ఇది వచ్చేసి మనకి లాంగ్ ఫ్రాక్ యొక్క బాడీ, కేవలం లైనింగ్. ఇప్పుడు మన మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, ఈ శారీ ఉంది కదా, ఈ శారీలో లాస్ట్కి ఒక వన్ మీటర్ కట్ చేసేసుకొని బాడీ పార్ట్ కట్ చేసుకుందాం, మిగతాది వచ్చేసి అంబ్రిల్లా మోడల్లో కట్ చేసుకుందాం. ఓకేనా? సో నెక్స్ట్ ఈ ఫ్రాక్ అయితే కట్ చేద్దాం కింది పార్ట్. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి కంప్లీట్ శారీ. కంప్లీట్ శారీ నుండి ఫస్ట్ మనం వన్ మీటర్ క్లాత్ కట్ చేసుకొని బాడీ అయితే కట్ చేసేసుకున్నాం. అవునా? ఇప్పుడు ఈ రిమైనింగ్ ఇది ఎంత పొడుగు ఉండాలి అని
ఇక్కడ ఒరిజినల్ వీడియో డిలీట్ అయింది, అందుకే ఈ శారీ పైన ఎలా కట్ చేయాలో చూపిస్తున్నాను.
అంటే మన లాంగ్ ఫ్రాక్ యొక్క కంప్లీట్ పొడుగు ఎంత ఉంది అంటే నలభై ఏడు ఇంచుల పొడుగు అయితే ఉంది. నలభై ఏడు ఇంచులలో మనం బాడీ కోసం ఎంత కట్ చేసుకున్నాం? పద్నాలుగు ఇంచులు కట్ చేసినాం. అవునా? సో పద్నాలుగు ఇంచులు కట్ చేసినప్పుడు రిమైనింగ్ కింద పార్ట్ ఎంత ఉంటుంది? ముప్పై మూడు ఇంచులు ఉంటుంది. అంటే మనకి కింద గేరా పార్ట్ పొడవు ఎంత ఉండాలి? ముప్పై మూడు ఇంచులు ఉండాలి. నెక్స్ట్ ఇక్కడ మన నడుము కొలత ఎంత అంటే నడుము కొలత వచ్చేసి ముప్పై మూడు ఇంచులు. ఇక్కడ నడుము కొలతకి సైడ్కి జాయిన్ చేస్తాం కదా, అందుకోసం అటొక వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఇటొక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వెళ్తే మూడు ఇంచులు, అంటే మొత్తం మూడు ఇంచుల ఖర్చు తీసుకోండి. ముప్పై మూడు ఇంచులకి మూడు ఇంచులు ఖర్చు కలిపితే ఎంత? ముప్పై ఆరు ఇంచులు. ఇప్పుడు ముప్పై ఆరు ఇంచులు మనం ఏ విధంగా తీసుకోవాలి అంటే ఇక్కడ ఇది బార్డర్ ఉంది కదా, ఈ బార్డర్ అయితే మనకు అవసరం లేదు. సో ఈ బార్డర్ కాడ ఇక్కడ బార్డర్ లేదనుకోండి, మీరు టేప్ ఇక్కడ పెట్టుకోవాలి. ఇక్కడ బార్డర్ ఉంది కాబట్టి నేను ఇక్కడ పెట్టేసుకున్నాను. ఇక్కడ పెట్టేసుకొని ఫస్ట్ ఇక్కడ ఆరు ఇంచులకి మార్కింగ్ పెడుతున్నాను. ఆరు ఇంచులు ఎట్లా పెడుతున్నారు అంటే నేను అందాజ కొద్ది పెడుతున్నాను అంతే. నాకు ఆరు ఇంచులు వస్తుందా రాదా అని కూడా తెలియదు. ఓకే, ఇదిగోండి ఇక్కడ టేప్ అనేది కరెక్ట్గా పెట్టేసుకొని మళ్ళీ ఆరు ఇంచులు సేమ్ ఇదే విధంగా పెట్టేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ ఆరు ఇంచులు, ఆరు ఇంచులు. ఓకే, ఇప్పుడు ఈ విధంగా రౌండ్గా మార్క్ చేసుకొని ఇది ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఇది ఎంత వచ్చింది మనకి? తొమ్మిది ఇంచులు వచ్చింది. అంటే ఇవి ఎన్ని వరుసలు ఉన్నాయి? నాలుగు వరుసలు ఉన్నాయి. అంటే ఇప్పుడు టేపును కూడా నాలుగు భాగాలుగా పెట్టేసుకోండి. ఎంత వచ్చింది? పద్దెనిమిది, ముప్పై ఆరు ఇంచులు. సో మనకి కరెక్ట్గా వచ్చేసింది. కానీ ఇక్కడ మీకు ఎట్లా తెలుసు అక్కయ్య ఆరు ఇంచులు అంటే, నేను ఫస్ట్ అందాజ కొద్దే పెట్టుకున్నాను. ఒక్కవేళ మీకు ఇట్లా అందాజ కొద్ది పెట్టుకున్నప్పుడు రాకపోతే ఏం చేయాలి? ఫస్ట్ ఐదు ఇంచులకి మార్కింగ్ చేసేసుకున్నాం అనుకోండి, తక్కువ వస్తే కొంచెం పైకి, ఇంకా ఆరు ఇంచులకి రాకపోతే ఏడు, ఏడున్నర అట్లా ఎంతైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇదేంటి మనకి నడుము కొలత. ఇప్పుడు ఈ నడుము కొలతని తీసుకున్న తర్వాత మనకి కింద గేరా యొక్క పొడుగు ఎంత ఉంది? ముప్పై మూడు ఇంచులు ఉంది. సో ఇప్పుడు ముప్పై మూడు ఇంచులు అనేది ఎక్కడ తీసుకోవాలి చెప్పాలా? ఇదిగో ఈ లైన్ దగ్గర, ఈ లైన్ దగ్గర నుండి ముప్పై మూడు ఇంచులకి తీసేసుకోండి. ఇదిగోండి ఇక్కడ బార్డర్ అవుతుంది కదా, ఇక్కడ వరకు ముప్పై మూడు ఇంచులకి తీసుకోండి. కనబడుతుంది కదా ఇక్కడ మీకు ముప్పై మూడు. సరే, ఇప్పుడు మనం ఇక్కడ కొలుచుకోండి, ఇట్లా రౌండ్గా తీసేసుకోవాలి. ఇప్పుడు ఇది ఎట్లా అయితే రౌండ్గా తీసుకున్నామో ఇక్కడ కూడా అదే విధంగా రౌండ్గా తీసుకోవాలి. కానీ ఇక్కడ నుండి తీసుకోవడం అనేది మనకు కష్టమవుతుంది, అవునా? ఈ నుండి తీసుకోవడం కష్టమవుతుంది కాబట్టి ఇక్కడ నుండి ఇక్కడికి ఎంత వచ్చింది మనకి? ముప్పై మూడు ఇంచులు వచ్చింది. మళ్ళీ ఈ టేపుని తీసుకెళ్ళి ఇక్కడ పెట్టండి. ఇక్కడ ముప్పై మూడు ఇంచులకి మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఇది ఎంత వచ్చింది? ముప్పై తొమ్మిది ఇంచులు. ఇప్పుడు ఈ టేప్ యొక్క మూలను ఇక్కడ కరెక్ట్గా పట్టేసుకొని ఈ విధంగా ముప్పై తొమ్మిది ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకోండి. ఈ విధంగా మొత్తం నాకు చూపించడం చాలా ఇబ్బంది అవుతుంది, అందుకే నేను అంబ్రిల్లా ఫ్రాక్ చూపించడానికి కూడా ఇదే రీజన్, కనపడదు సరిగ్గా అనేసి. ఇదిగోండి ఇక్కడ ముప్పై తొమ్మిది ఇంచులు. టేప్ మాత్రం ఇక్కడ అస్సలు జరపద్దు, ఇక్కడ ముడతలు ముడతలు ఉన్నాయి కానీ మీరు కరెక్ట్గా సెట్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా ఇక్కడ వరకు. ఓకే, ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకుంటే మనకి కరెక్ట్గా గేర్ అయితే సరిపోతుంది. కానీ ఇక్కడ మీకు వచ్చే ప్రాబ్లం ఏంటి అంటే ఇక్కడ సైడ్కి క్లాత్ అనేది సరిపోదు. ఓకే, ఇక్కడ క్లాత్ అనేది ఒకవేళ మీకు సరిపోలేదు అనుకోండి, ఇక్కడ నుండి ఇక్కడికి పొడుగు అయినప్పుడు ఇగోండి ఇట్లా కట్ అయిపోతుంది మీకు.
ఇక్కడ క్లాత్ అనేది సరిపోదు. అప్పుడు ఏం చెయ్యాలి అని అంటే ఇక్కడ కింద మిగులుతుంది కదా, ఈ మిగిలిన క్లాత్ వచ్చేసి ఇక్కడ జాయింట్ అయితే వేసుకోవాలి. సో ఇది సేమ్ యాజ్ it ఈస్గా ఇదే విధంగా కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఓకే.
మీకు బాడీ పార్ట్కి కింద గేర పార్ట్ జాయిన్ చేసిన తర్వాత కింద మీరు కనిపిస్తున్నట్టుగా ఈక్వల్గా అయితే రాదు, కొంచెం ఎక్కువ తక్కువ వస్తుంది. దాన్ని మళ్ళీ స్ట్రైట్గా కట్ చేసేసుకోవాలి. అప్పుడు మీకు కరెక్ట్.